Preview, preview, preview.
కానీ కంప్యూటర్లు కానీ ఇంగ్లీష్ మీడియం కానీ లేదు. మేము బయటకు వచ్చాక ఇలాగ మాకు ఇలాగా మోటివేట్ క్లాసులు పెట్టడం కానీ అవి ఇలా ఏదైనా రోజు ఒక రోజు ధర్నా చేస్తామో రోజు సెలవు వస్తుందని అనుకునేవాళ్ళం తప్ప కానీ మాకు ఇలాగ ఇలా ఉండాలి.
ఇలా వచ్చి చెప్పడం కూడా లేదు.
అయినా మాకు ఆ వయసులో మాకు కీబోర్డ్ ఫోన్ కూడా మాకు అరుదు. మేము చదువుకున్న టైంలో రెండు వేల మూడు రెండు వేల ఐదులో మాకు కీబోర్డ్ ఫోన్, ఒక ఇంటికి ఒక ఫోన్ ఉండేది. ఇప్పుడు ప్రతి ఒక్కరికీ ప్రతి ఒక్క కుర్రాడికి ఫోను, అది కూడా ఆండ్రాయిడ్ ఫోన్. ఫోన్ అనేది వాడకం తగ్గిస్తే మన ఫ్యూచర్ మన ఫ్యూచర్ బాగుంటుంది. అర్థమవుతుందా? ఏమైనా బాధ వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ టీచర్స్కి చెప్పాలి, రెండు లేదా పేరెంట్స్కి చెప్పాలి. ఇంకా కాదు అనుకుంటే నీ బెస్ట్ ఫ్రెండ్ అయినా ఒక లైఫ్లో ఒకరు ఉంటారు కదా మనకి, వాళ్ళకి చెప్పాలి. ఇంకా కాదనుకుంటే మా పోలీస్ నెంబర్ ఉంది కదా, వన్ నైన్ అయితే వన్ వన్ టూ కానీ nine four nine four nine double three two double త్రీకి వాట్సాప్ కానీ ఏయ్ వాట్సాప్ కానీ ఏదైనా చెయ్యండి. ఒక్కసారి డ్రగ్స్ మత్తులు ఇరుక్కున్నారంటే మీకు చాలా దారుణంగా ఉంటుంది లైఫ్. అందుకే ప్రభుత్వం మనకి డ్రగ్స్ వద్దు బ్రో చెప్పండి గట్టిగా, వినపడలేదు, ఇంకా గట్టిగా. అది మీరు మీ తల్లిదండ్రులు మీ తండ్రికి చెప్పండి. అలాగే మీ చెల్లెలు, మీకు మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీకు చెల్లెళ్ళు ఉండొచ్చు ఇంటి దగ్గర, అక్కలు ఉండొచ్చు. ఇంకోటి అమ్మ, మీరు ఇంటి దగ్గర ఇంట్లో సింగిల్గా ఉన్నప్పుడు ఆ తెలియని వ్యక్తి ఎవరైనా వచ్చి డోర్ కొట్టినా కిటికీలోంచి చూడండి. చూసి తెలిసిన వ్యక్తి అయినా కూడా మా ఎవరైనా మేనమామ చేత రండి అని చెప్పండి. మీరు సడన్గా వెళ్ళి డోర్ తీసేస్తున్నారు, వాడికి ఏంటంటే వాడు ఒక ఒకదానికి వస్తాడు, మిమ్మల్ని చూసాక మిమ్మల్ని ట్రాప్ చేస్తారు. అర్థమవుతుందా? కాబట్టి మనకి తెలుసున్న సొంత పిల్లి కొడుకైనా వచ్చినా కూడా మనం డోర్ తీయాల్సిన పని లేదు. కూర్చుంటాడు, మీ అమ్మ నాన్న వచ్చారు బయట కూర్చోమనండి. మీరు తీయద్దని తీయండి తీయండి అన్న కూడా మిమ్మల్ని మళ్ళీ రమ్మని చెప్పండి.
మళ్ళీ రమ్మని చెప్పినా పర్వాలేదు. వెళ్ళిపోయి అమ్మా నాన్న వచ్చాక రమ్మని
కిటికీలోంచే ఆ సమాధానం మీరు కిటికీలోంచి ఇవ్వాలి. ఒకటి, మీరు ఏంటంటే ఎవరైనా మన రిలేటివ్స్ అంటే మేనమామ అవ్వచ్చు, తాతయ్య అవ్వచ్చు, బాబాయ్ అవ్వచ్చు, ఎక్కడి నుంచో పండగ వస్తారు. మీరు చిన్నపిల్లల ఉద్దేశంతో వాడు ఏంటంటే ఇలా తొడ మీద కూర్చోబెట్టుకోవడం, రా బంగారం అని కూర్చోబెట్టుకుంటారు. ఈ రోజులు అలా కూర్చోవడం కూడా మనకి కరెక్ట్ అయిన పద్ధతి కాదు. వాడు ఆ విధంగా ఆలోచన లేదు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మగాడికి అనేది అమ్మాయిని ఒక చిన్నపిల్ల దృష్టితో చూద్దామని కాదు, వాడు ఒక అమ్మాయిని శారీరకంగా వాడుకోవాలి అన్న తాపత్రయంతో ఉన్నవాడే మగాడు ఎవరైనా. అర్థమవుతుందా? సరే మా చిన్నానే కదా అని మీరు కూర్చోమంటే పక్కన చేసుకొని కూర్చోండి. అర్థమైందా లేదా? నేను చదువుకుంటాను అని మీ అమ్మని గట్టిగా చెప్పండి. అర్థమవుతుంది? ఈ రోజుల్లో వన్ ఇయర్ పాపను కూడా పక్కన వాళ్ళకి కానీ చుట్టాలకు కానీ ఇచ్చి వెళ్ళకూడదు. చాలా వరకు రీసెంట్గా లాస్ట్ ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక పాపని, త్రీ ఇయర్స్ పాపని ఒకడు రేప్ చేసేసాడు. ఆ అమ్మాయి ప్రాణంతో కొట్టాడి కొట్టాడి బ్రతికింది. కానీ ఆ అమ్మాయి జీవితం ఎంత ఇదయింది. లేదనుకో మా నెంబర్కి ఫోన్ చేయండి, లేదా వన్ వన్ టూకి ఫోన్ చేయండి. మేడం ఇలా పడిపోయారు మేడం పలానా దిక్కన వ్యక్తి అంటే ఆ సంబంధిత పోలీసు వాళ్ళు వస్తారు. ఓ ప్రాణాన్ని కాపాడేమా. మీరు యూట్యూబ్లో పెడితే ఎవడైనా మనకేమైనా ఎఫెక్ట్ అది చూస్తాడు, పక్కన పెడతాడు, అంతేనా? అదే అబ్బాయి ప్రాణం లాస్ట్ స్టేజ్లో ఉన్నాడు అనుకో, మీరు ఇచ్చే గుక్కుడు వాటర్ కూడా ఆ అబ్బాయి ప్రాణం కాపాడుతుంది. అవునా? యూట్యూబ్లో తగ్గించండి, తగ్గించండి, రీల్స్ చేయండి, ఏ లైకులు కొట్టండి, మళ్ళీ వాట్సాప్లో స్టేటస్లు పెట్టి మేము ఇలా పెట్టి తిరుపతి వెళ్తున్నాం. మీరు ఇష్టమైన అబ్బాయికి ఆ అబ్బాయి ఇష్టం హీరో అవుతాడు, ఇంట్లో ప్రేమించేవాడు విలన్స్ అవుతారు. విలన్స్ అయ్యి మొత్తం నీ అకౌంట్లో ఉన్న ఖాతా, నీ అకౌంట్లో ఉన్న బంగారం, మీ నాన్న అకౌంట్లో ఉన్న బంగారం మొత్తం అన్నీ నాకు ఎంత ఉంది, నాకు ఎంత లక్షలు కట్నం ఇస్తాడు మా నాన్న అని మొత్తం ఆడికి ఇంటి ఇచ్చేస్తారు. అలా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో నాడు రకరకాల మహేష్ బాబు ఫోటోలు అయ్యే మహేష్ బాబు కాదు, ఆడు ఒళ్ళంతా చెడిపోయిన బాడీయే, జస్ట్ ఫోటోకి మాత్రమే అది. అర్థమవుతుందా? ఫోటోకి మాత్రమే ఉంటుంది, ఆడి బాడీలో పార్ట్స్ అమ్ముకోవడానికి కూడా పనికిరావు. అలాంటి ఎదవలే మీకు ఇన్స్టాగ్రామ్. అర్థమవుతుందా? ఏం మళ్ళీ అది మీరు ఏ విధంగా చెప్తారు ఇంటికి వెళ్ళి ఫలానా టీచర్ నన్ను కొట్టింది అంటే వాళ్ళు ఏంటంటే మీరేదో ఉత్తములు ముత్యాలు అనుకొని వచ్చి గొడవాడతారు, ఏంటండి మా అమ్మాయిని ఇంత ఎలా కొట్టేశారని స్టేషన్కి చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. టీచర్ దండిస్తేనే మీ ఫ్యూచర్ ఉంటుంది. టీచర్ దండించకపోతే మీరు ఎక్కడితోనే అంతమైపోతారు. మీకు ఏ ఆప్షన్? అలా దండిస్తేనే బాగుంటుంది. మీరు ఏదో అనుకుంటారు ప్రైవేట్ కాలేజీలో వాళ్ళు రకరకాల షూట్లు వేసేసుకొని యూనిఫామ్స్ అవి బాగుంటాయి అనుకుంటారు. మనకి ఎక్కువ ర్యాంక్ వచ్చేది గవర్నమెంట్ స్కూల్ నుంచి. గవర్నమెంట్ స్కూల్లో ఉన్న స్టడీ ప్రైవేట్ కోఆపరేటివ్ కాలేజెస్లోని కానీ స్కూల్స్లో కానీ ఉండదు. ఓన్లీ మందే. మన గవర్నమెంట్ మేము అందరం గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళమే, మేమందరం గవర్నమెంట్ స్కూల్లో చదివాము. మాకు ఇంకా అప్పుడు ఇంకెంత స్టడీ లేదు, మేము అన్నీ రాసుకోవడమే చేత్తో. మీకు ఇప్పుడు పళ్ళలో దానికి బలే అయ్యిందా, పలానా దానికి బలే అయిందా మనం ఎప్పుడూ చంకలు గుద్దుకోకూడదు. ఒక అమ్మాయి లైఫ్ సేవ్ చేస్తే మన లైఫ్ మనం సేవ్ చేసుకుంటాం. మీ ఏరియాలో ఏమైనా బాల్య వివాహాలు జరిగినా కూడా మాకు ఫోన్ చేసి, ఇగో నేను మళ్ళీ నెక్స్ట్ టైం వస్తాను, మీరు అందరికీ కటింగ్, నీకు ఈసారి కటింగ్ ఎలా ఉందనుకో హెయిర్ బ్యాండ్ తెచ్చి జల్లు ఏం చేస్తాను, వింటున్నావా? మీరు అందరూ ఒక యూనిఫామ్. ఎవరైనా మిమ్మల్ని ఏడిపిస్తే మా నెంబర్కి ఫోన్ చేయండి. మీరు ఒక్కసారి నవ్వినా నవ్వుకి వెనకాతల ఇంత లైఫ్ పోతుందా లేదా? ఆడెవడో వచ్చాడు, పలానా బయట వ్యక్తి వచ్చాడు, నువ్వు నుంచున్నావు, నిన్ను ఇష్టపడ్డాడు, నువ్వు చూడడం మానే. మళ్ళీ రెండో రోజు వస్తాడు, నువ్వు చూడడం మానే. మూడో రోజు వస్తాడు, చూడడం మానే. ఆడ తిరిగి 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 దీని దీంతో తిరిగే కంటే నా జీవితం వృధా అయిపోతుందని పోతాడు. అలా కాకుండా నువ్వు నవ్విన చిన్న చిరునవ్వుకి ఆ ఒకసారి ఎఫెక్ట్ అయిపోతుంది. అర్థమవుతుందా? మీరు ఎయిటీన్ ఇయర్స్ లోపు కదా, ఆడు సంకనాగిపోతాడు. ఆడు కాకుండా నీకు చేసి హెల్ప్ చేసిన నీ ఫ్రెండ్ నువ్వేం చెప్పెళ్తావు? మా ఫ్రెండ్ దగ్గర టూర్స్కి వెళ్తున్నాను అంటావు. ఏమన్నా ఎగ్జామ్లా ఉంటుంది. ఏ ఏటు అమ్మాయి ఇంకో ఇద్దరు అమ్మ బండి మీద ఎక్కించుకొని వెళ్తారు కదా పుణ్యాత్ములు, వాళ్ళిద్దరు ఇద్దరు ముద్దాయిలు. తర్వాత గుళ్ళో పెళ్లి చేస్తారు కదా వాళ్ళకి ఇద్దరు. తర్వాత షెల్టర్ ఇస్తారు కదా ఉండడం, మరి డబ్బులు షెల్టర్ కావాలి కదా, రెండు రోజులు మూడు రోజులు వాళ్ళ సుఖం అనిపించాలి కాదని శుభ్రంగా అక్కడ బాత్రూమ్లు కడుగుతారు, అన్నీ చేస్తారు, సూపర్ ఉంటుంది లైఫ్. నాలుగు గోడల మధ్య ఉంటారు, ఇంకే అమ్మాయి ఉండదు. ఎటు వచ్చినా మేమే కనిపిస్తుంది, ఈ బస్సే కనిపిస్తుంది. ఏ ఒక రోజు నువ్వు బట్టలు ఉతకాలంటాడు, ఒక రోజు వంట చేయాలంటారు. రోడ్డు మీద పడుతున్నాయి అంటే నీ తొక్కలో ప్రేమ వల్లే కదా, అవునా కదా? కాబట్టి వెనకాతల నీ చెల్లి కూడా అలా అవుతుంది. వెనకాతల నా ఫ్యామిలీ ఉంది, నాన్న ఎంతో కష్టపడి చదివిస్తున్నాడు మమ్మల్ని, మేమంటూ ఒక నిలద నిజంగా సక్సెస్ అయిన తర్వాత మీరు ఇష్టమైన ప్రే అమ్మాయిని చేసుకోండి, అలాగే ఇష్టమైన అబ్బాయిని చేసుకోండి, ఆ లైఫ్ వేరేగా ఉంటుంది. మీరు పనికి మళ్ళీ అసలు అయ్యి నువ్వే కష్టపడకుండా నువ్వు ఒక సోమరిపోతు అయ్యి ఇంకో దాన్ని తీసుకెళ్ళి మీ పేరెంట్స్ మీద నిలబెట్టి మీరు మీరు తన్నుకొని తర్వాత అది ఒక సంవత్సరం తర్వాత పాపనో బాబునో కానీ చంకన వేసుకో. నచ్చాయా మేము చెప్పినవి? ఒరే మీకు నోరు రావట్లేదు, బాగానే ఉన్నారు కదా బయట, కష్టంగా ఉందా చెల్లెళ్ళు అన్నానని అక్కలు? ఓకేనా, సెటిల్ అవుతారా అమ్మాయిలు?